కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అందులో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తూ కూడా నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈరోజు ఆగస్టు పదిహేనవ తేదీ సాయంకాలం నుంచి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టిన పరిస్థితి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు విజయవాడలో దీనిని లాంఛనంగా ప్రారంభిస్తారు. అటు తరువాత ఆయా డిపోలలో, ఆయా నియోజకవర్గాలలో రాజకీయ నాయకులు కూడా దీనిని ప్రారంభించే పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం తిరుపతిలో చూడొచ్చు, ఈ తిరుపతిలో బస్సులైతే ముస్తాబవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు సాయంకాలం ఐదు గంటల తరువాత ఇక్కడ తిరుపతి ఆర్టీసీ డిపో నుంచి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి. తిరుపతి డిపోలో దాదాపు అంటే తిరుపతి జిల్లాకు సంబంధించి మూడు వందల అరవై బస్సులు సిద్ధం చేశామని నేను కూడా ఇప్పటికే అధికారులు ప్రకటించిన పరిస్థితి. పల్లె వెలుగు కావచ్చు, అలాగే ఎక్స్ప్రెస్ బస్సులు కావచ్చు, మరికొన్ని బస్సులను కూడా ఇప్పటికే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇందులో బస్సులను సర్వాంగ సుందరంగా కూడా తీర్చిదిద్దిన పరిస్థితి. మహిళలు ప్రయాణిస్తున్నారు సాయంకాలం మొట్టమొదటిసారి అనేసినని దానికి సంబంధించి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే విధంగా బస్సును సర్వాంగ సుందరంగా కూడా తీర్చిదిద్దిన పరిస్థితి. ఇక్కడ మనం బస్సులో చూడొచ్చు, బెలూన్లను కూడా కట్టి బస్సును సర్వాంగ సుందరంగా కూడా తీర్చిదిద్దారు. ఏదైతే మహిళలు ప్రయాణించే ఈ బస్సుల్లో స్త్రీ శక్తి పథకం ద్వారా కూడా మహిళలకు ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్న పరిస్థితి. ఆర్టీసీ బస్సులలో ఈ ఉచిత బస్సు ప్రయాణానికి అన్ని ఏర్పాట్లను కూడా ఇప్పటికే అధికారికంగా కూడా పూర్తి చేసిన పరిస్థితి. ఈ రోజు సాయంకాలం ఐదు గంటల తర్వాత తిరుపతి బస్టాండ్ లో ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు విజయవాడలో ప్రారంభించిన తరువాత ఆయా దీనికి సంబంధించి బస్ డిపోలకు సంబంధించి అధికారులు బస్సులను నడపడానికి చర్యలైతే తీసుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. బస్సులను ఇప్పటికే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈరోజు సాయంకాలం అధికారికంగా కూడా ఈ బస్సులు ఇక్కడ నుంచి బయలుదేరే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని ప్రాంతాలకు ఇప్పుడు సర్వీసులు ప్రారంభిస్తున్న పరిస్థితి. అన్ని జిల్లాల్లో కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో కావచ్చు, అలాగే ఏదైతే పల్లెల్లో కూడా ఈ బస్సు వెళ్లే విధంగా రూట్ మ్యాప్ ను కూడా సిద్ధం చేసిన పరిస్థితి. ఎక్కువగా పల్లెల్లో మహిళలు పట్టణాలకు వచ్చి వారు విధులు నిర్వహించుకొని లేదా కూరగాయలు పండించినట్టు లేకపోతే మిగిలినవి ఏదైనా కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ కూడా చేసుకుంటున్న పరిస్థితుల్లో వారికి అందుబాటులో ఉండే విధంగా వారికి జీవనోపాధి కల్పించి, అంటే బస్ ఛార్జీలు ఎక్కువగా అయిపోతున్నాయి, వారు ఖర్చు పెట్టుకునే పరిస్థితి లేదు, పట్టణానికి రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు దృష్టిలో పెట్టుకుని ఈ ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. దాన్ని స్త్రీశక్తి పథకం ద్వారా కూడా ఇక్కడ అమలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉచిత బస్సులు ప్రయాణంలో మహిళలు ప్రయాణించే పరిస్థితి ఈ రోజు నెలకొనిందని నేను చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ సంతోష్ తో Ramana Kumar, mega nine T V, Tirupati.